శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్. మరుసటి రోజు ఉదయం వారి ప్రయాణం తిరిగి ప్రారంభించారు. అడవులు గుండా నడుస్తుండగా సీత దారి పొడవునా కనిపించిన అన్ని రకముల మొక్కల గురించి, చెట్ల గురించి రాముని ప్రశ్నిస్తూ ఉంది. తమ చుట్టూ ఉన్న ప్రకృతి అద్భుతాల గురించి తాను వర్ణించి చెప్పడం రాముడికి గొప్ప ఆనందాన్ని కలిగించింది. ఆ విధంగా రాముడు, సీత, లక్ష్మణుడు ఎట్టకేలకు చిత్రకూట పర్వత పరిసర ప్రాంతానికి సమీపించారు. అక్కడ పండ్లు, దుంపలు, మధురజలములు, తేనె సమృద్ధిగా ఉండడం చూసి సంతోషించారు. వారు అక్కడ వాల్మీకి ఆశ్రమానికి వచ్చినప్పుడు ఆ విఖ్యాత ఋషి రాముడు, సీత, లక్ష్మణులను ఆనందంగా స్వాగతించాడు. వారిని అక్కడే నివసించమని కోరగా లక్ష్మణుడు కొన్ని దూలములు తెచ్చి ఒక చిన్న కుటీరాన్ని నిర్మించమని రాముడు ఆదేశించాడు. అలా కొద్దిసేపట్లోనే లక్ష్మణుడు వెదురుకర్రలతో గోడలు, పూరికప్పుతో అందమైన గృహమును నిర్మించాడు. రాముని అభ్యర్థన మేరకు తమ కొత్త నివాసాన్ని పవిత్రం చేయడానికై లక్ష్మణుడు దేవతల కోసం సాంప్రదాయకమైన యజ్ఞములు నిర్వర్తించాడు. రాముడు కొత్త కుటీరంలోకి ప్రవేశించినప్పుడు తన ప్రవాసం వల్ల కలిగిన దుఃఖమును విడిచిపెట్టి సంతోషంగా ఉన్నాడు. ఈలోగా అక్కడ గుహుడు రాముడు వెళ్ళగానే ఆయనకు తెలియకుండా ఆయనను గమనించడానికి గూఢాచారులు పంపించాడు. వారు రాముడు చిత్రకూటమును చేరుకున్నాడన్న వార్త పంపినప్పుడు సుమంత్రుడు తన రథం ఎక్కి అయోధ్యకు తిరిగి వెళ్ళడానికి బాధాకరమైన ప్రయాణం ప్రారంభించాడు. 2 రోజుల తర్వాత సాయంకాలానికి సుమంత్రుడు అయోధ్యకు చేరుకొని నగరం దాదాపు నిర్మానుష్యంగా ఉండడం గమనించాడు. రాముని విరహంతో ప్రతి ఒక్కరూ దుఃఖనిమగ్నులై ఉన్నారు. అంతటా సుమంత్రుడు తిరిగి వచ్చాడన్న వార్త వ్యాపించడంతో వేలాది మంది పురజనులు వీధిలోకి వచ్చి అతని చుట్టూ గుమికూడారు. తమకు ప్రియతముడైన రాకుమారుడు గురించి ఏదో కొంత సమాచారం తెలుస్తుందన్న ఆశతో సుమంత్రుడి మాటల కోసం వారు కుతూహలంతో నిరీక్షించారు. ఆతృతతో కూడిన వారి ప్రశ్నలకు సమాధానంగా సుమంత్రుడు, అరవిందాక్షుడైన రాముడు గంగాతీరాన్ని చేరిన మీదట నన్ను తిప్పి పంపాడు. అక్కడి నుండి నన్ను వెంట రావడానికి అనుమతించలేదు. ఇప్పుడు రాముడు సీత లక్ష్మణులతో కూడి అడవులు గుండా కాలినడకన ప్రయాణం చేస్తున్నాడు అంటూ వివరించాడు. ప్రభువు తిరిగి రావడం లేదని గ్రహించిన కొందరు పురజనులు మూర్ఛపోయారు. తక్కిన వారు విలపించారు. శ్రీరాముణ్ణి చూడలేనందున మనం నిర్భాగ్యులం అన్నారు. అయ్యో, ఆయన్ని మనం పోగొట్టుకున్నాం. కానీ ఆయన మన వంక ఎంత వాత్సల్యంగా చూసేవాడో, ఎంత ప్రేమగా మాట్లాడుతుండేవాడో మనం ఎన్నటికీ మరవలేం. మళ్ళీ ఆయన ఎప్పటికి చూస్తామో కదా. తండ్రి తన బిడ్డలను కనిపెట్టినట్టుగా రాముడు ఎలా తమ బాగోగులు చూస్తుండేవాడో గుర్తుకు తెచ్చుకుంటూ ప్రజలు శోకగ్రస్తులైనారు. అంతటా అస్వస్థుడైనున్న దశరథుడిని చూసి ఆయనకు ప్రభువు సందేశములు వినిపించడానికి సుమంత్రుడు రాజప్రాసాదంలోకి ప్రవేశించాడు. సుమంత్రుడు రాముని గురించి చెప్పడం విని విరహభావంలో ఉప్పొంగగా మహారాజు తక్షణమే మూర్ఛిల్లాడు.
మహారాజుకు పరిచర్య చేయ ప్రయత్నిస్తూ కౌసల్య కూడా మూర్చిపోవడంతో ఆమెకు కూడా పరిచర్య చేయవలసి వచ్చింది. సుమంత్రుడు నోరు తెరవకముందే మహారాణి మహారాజుతో, ఇప్పుడెందుకు విలపిస్తున్నావు? నీ కుమారుని నిర్దయగా అడవులకు బహిష్కరించిన వాడివి నీవే. ఎవరిలో సత్యమంతా నెలకొని ఉందో అట్టి నీ స్వంత కుమారుడు కంటే సత్యమును ఎక్కువ విలువనిస్తున్నావు మహారాజా. లేకుంటే నీ చర్యలలోని వివేకమును నీ అనుచరులు శంకించ మొదలు పెడతారు. ఇలాగే నీవు విలపిస్తూ కూర్చుంటే శ్రీరాముని విరహాగ్నిలో నీ పౌరులంతా దగ్ధమవుతారు అని అన్నది. కౌసల్య యొక్క ఎత్తిపొడుపు మాటలు విని మాటలు కొరడా దెబ్బవలే తలుగగా మహారాజు తెలివి తెచ్చుకున్నాడు. అంతట దశరథ మహారాజు, ఓ సుమంత్ర, రాముడు వెళ్ళిపోయేటప్పుడు ఏమన్నాడో దయచేసి అది నాకు పూర్తిగా వివరించు. అతడు ఎక్కడ తింటున్నాడు, ఏమి తింటున్నాడు? ఇన్ని సంవత్సరాలుగా అతడు రాజభోగాలకు అలవాటు పడి ఉన్నాడు. కోమలాంగి అయిన సీత అరణ్య వాతావరణంలో ఎలా జీవించగలుగుతోంది? ముళ్ళు గుచ్చుకోవడం కానీ మండేశ్వరుడి వేడిమిని కానీ ఆమె దుర్బల దేహం తట్టుకోలేదనడం సత్యం. నా ప్రియనందనుడు లక్ష్మణుడు ఎలా ఉన్నాడు? అతడు ఏమి నియమ నిగ్రహాలు పాటిస్తున్నాడు? ఏమి తింటున్నాడు? వారు నాకేదైనా సందేశం పంపించారా? ఓ సుమంత్ర, నీవిచ్చే సమాధానం యొక్క బలంతో మాత్రమే నేను బతికిపోతాను అని అన్నాడు. రాముడిని గురించిన విశేషములు వినడం మాత్రమే దశరథ మహారాజు యొక్క ప్రాణం నిలవగలుగుతుందని సుమంత్రుడికి తెలుసు. అందువల్ల ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. విడిపోయే సమయంలో రాముడు నన్ను అయోధ్యకు తిరిగి వెళ్ళి నీకు భరతుడికి సేవ చెయ్యమని ఆదేశించాడు. రామునికి కావాల్సిందల్లా మీ శ్రేయస్సు మాత్రమే. అందువల్ల కైకేయికి మీరు చేసిన వాగ్దానం నెరవేర్చబడాలని ఆయన కోరుతున్నాడు. తాను కుశలంగానే ఉన్నానని తన తల్లి కౌసల్యకు తెలియజేయమని కూడా ఆయన కోరాడు. అంతేకాక, ఓ కౌసల్య, నీవు నిరంతరం ధర్మమునకే అంకితురాలవై ఉండాలని, భర్తనే దైవంగా ఎంచి ఆయన పాదపద్మను పూజించాలని కూడా నీ తనయుడు ప్రార్థించాడు. అంతేకాక నీవు నీ ఉన్నత స్థానం వలనను పెద్దరికం వలనను జనించే గర్వమును త్యజించి కైకేయి మహారాణిని నీకంటే అధికురాలుగా పరిగణించాలని అడిగాడు. అలాగే ఓ మహారాజా, నీవు ఆలస్యం లేకుండా భరతుడిని సింహాసనమునకు వారసుడిగా ప్రతిష్ఠించాలని ఆయన ప్రార్థిస్తున్నాడు. వయసులో చిన్నవాడైనప్పటికీ అతడు రాజు కనుక గౌరవార్హుడు అని చెప్పాడు. కౌసల్య సుమిత్రలను భరతుడు తన కన్నతల్లిని చూసినట్లే చూడాలని వేడుతూ భరతుడికి కూడా ఒక సందేశం అందజేయమని రాముడు నన్ను అడిగాడు. అంతేకాక ఓ చక్రవర్తి, దీనురాలైన సీత దేనిని పట్టించుకోకుండా నిట్టూరుస్తూ ఊరికే నిశ్చలంగా నిలిచి ఉంటుందని నేను నీకు చెప్పవలసి ఉంది.
ఆమె ఇంతకు ముందెన్నడూ కష్టములు అనుభవించి ఉండలేదు. ఆమె ఏ విధమైన సందేశం కానీ ఇవ్వలేదు. అయితే నేను సెలవు తీసుకుని వెళ్ళిపోనుండగా ఆమె రాజరథం వంక చూసి అకస్మాత్తుగా కన్నీళ్లు పెట్టుకుంది. నేను ప్రణామములు చేసి వారిని విడిచి బయలుదేరాను. కానీ నా అశ్వములు కూడా అశ్రుపూరితమైన నేత్రములతో అంధత్వాన్ని పొందినందుకు దారి కానక తికమకబడ్డాయి. ఓ చక్రవర్తి, నేను అయోధ్యకు తిరిగి వచ్చి చూడగా కోసల రాజ్యంలోని చరాచర జీవజాలమంతా రాముని విరహం కారణంగా దీనావస్థలో ఉండడం గమనించాను. రాముని కానక తీవ్ర విరహంతో వివసమైన వృక్షములు, పుష్పములు, ఫలములు సహితం దుఃఖంతో వాడిపోయి ఉన్నాయి. నదులు, సరస్సులు ఎండిపోయాయి. వన్యమృగములు సంచరించడమే మానివేశాయి. సరీసృపములు ఆహారవేషణకు పోవడం లేదు. కొలనుల్లో తామరపూలు కృంగిపోయాయి. చేపలు నశించాయి. నీ రాజ్యమంతటా పట్టణములలో ఉద్యానవనములు నిర్మానుష్యమైనాయి. ఇదివరలో పాటలు పాడుతుండే పక్షులు పారిపోయాయి. అంతేకాక రాముడు లేకుండా రథం రావడం చూసిన పురజనులు దిగ్భ్రాంతులై దాదాపు స్పృహలేని స్థితిలో పడిపోయారు. భగవత్ ప్రేమ పారవశ్యంలో ఒక భక్తుడు బాధ, భయం, ఆశ్చర్యం, శోకం లేదా ఆగ్రహం పొందినప్పుడు అయోధ్య పురజనులు ప్రదర్శించినట్టు దిగ్భ్రాంత స్థితి కలుగుతుంది. భగవంతునితో సంబంధం కోల్పోయామన్న తలంపు కలిగినప్పుడే భక్తులు దిగ్భ్రాంతి చెందిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. భగవంతుడైన కృష్ణుని లీలాకాలంలో బృందావన గోపికలు తరచూ దిగ్భ్రాంతి చెందుతుండేవారు. అలాంటి స్థితిలో మాట్లాడలేకపోవటం, కదలలేకపోవటం, ఒక శూన్యత్వానుభూతి, భగవంతుని ఎడబాటు వలన తీవ్ర విరహభావన అనే లక్షణాలు కనిపిస్తాయి. భౌతిక వాంఛలేమీ లేకుండా భగవంతుని పాదపద్మములకు సర్వస్వము సమర్పించినట్టు మహాభక్తులు ఇలాంటి పారవశ్యానుభూతుల్లో గొప్ప ఆనందాన్ని పొందుతుంటారు. అయోధ్యాజనులు కూడా దివ్యప్రేమ కారణంగా దిగ్భ్రాంతులైనారు. సుమంత్రుని మాటలు విన్న మీదట దశరథ మహారాజుకు దుఃఖం మరింతగా పొంగి పొర్లుకొచ్చింది. నిస్పృహ ఆవేశించగా, నీవు నన్ను రాముడున్న చోటికి తీసుకువెళ్ళి తీరాలి, లేదా ఎలాగైనా అతన్ని ఇక్కడికి తీసుకురావాలి, లేకుంటే నేను మరణిస్తాను. నేను దుఃఖసాగరంలో మగ్నుడినైపోయాను. కైకేయికి నేను ప్రసాదించిన రెండు వరములు ఆ సాగరమునకు తీరములు. రాముని ప్రవాసకాలం దాని విస్తీర్ణం. నా ఉచ్ఛ్వాస నిశ్వాసలలే అందులోని అలలు సుడిగుండాలు. కౌసల్య తదితరులు కారుస్తున్న దుఃఖాశ్రు నదీ ప్రవాహములతో ఆ సముద్రం మరింత కల్లోలితమవుతోంది. వ్యధతో కొట్టుకుంటున్న చేతులే ఆ సాగరంలో దుముకుతున్న చేపలు. చింపిరిగా తయారైన కేశములే సముద్రపు మొక్కలు. మన ఆక్రందనలే దాని గర్జన. కైకేయి అశ్రుధారాపాతానికి హేతుబంధం భూతమైన బడబాగ్ని. మంధర పలుకులే ఆ జలంలోని ఆవాసం ఏర్పరచుకుంటున్న మకర బృందం అన్నాడు.
మాట్లాడటం అయిన మీదట దశరథ మహారాజు తిరిగి మూర్ఛపోయాడు. దుఃఖాతిశయనంతో దాదాపు ఉన్మాది అయిపోయిన కౌసల్య నేలపై దొర్లాడింది. ఓ సుమంత్ర, నీవు నన్ను రాముడి వద్దకు తీసుకువెళ్ళకపోతే నేను మరణించడం తథ్యం అంటూ రాణి ఆవేదనతో విలపించింది. సుమంత్రుడు ఆమెతో, మహారాణి, రాముడు అడవుల్లో ఉంటున్నప్పటికీ సీతాలక్ష్మణ సాంగత్యంలో ఉన్నందున సుఖంగానే కాలం గడుపుతున్నాడు అంటూ ఓదార్చే ప్రయత్నం చేశాడు. దశరథ మహారాజు భార్యలలో కౌసల్య ప్రథమురాలు అయినప్పటికీ ఆయనను ఇలా తూర్పారబట్టింది. నా కుమారుడు ప్రవాసియే ఈ దుఃఖములన్నీ మనకి దాపురించాయంటే ఇది నీ దోషమే. నీ స్వంత కుమారుని పట్ల, కోమలాంగి అయిన అతని భార్య పట్ల అంత క్రూరంగా ఎలా వ్యవహరించగలిగావు? కటిక నేల మీద శయనించడమును రాముడు సీత ఎలా భరించగలరు? అపక్వ ఫలములను, దుంపలను మాత్రమే భుజిస్తూ వారెలా జీవించగలుగుతారు? గడ్డ కట్టించే చలిని, ప్రచండ మారుతములను, కుంభవర్షమును వారెలా తట్టుకోగలుగుతారు? రాత్రి వేళలో ఆహారన్వేషణకై అడవులలో తిరిగాడే క్రూరమృగముల బారిన పడకుండా తమను తాము ఎలా రక్షించుకుంటారు? ఒకవేళ రాముడు ఎలాగో ఇవన్నీ తట్టుకొని బతికి 14 సంవత్సరాల తర్వాత అయోధ్యకు తిరిగి వచ్చినప్పటికీ సింహాసనం అతనికి తిరిగి అప్పగించడానికి భరతుడు ఎన్నటికీ ఇచ్చగించడు. నిజానికి ఒకవేళ భరతుడు దాన్ని ఇస్తానన్నప్పటికీ అప్పటికే తన తమ్ముంచే అనుభవించబడిన దాన్ని రాముడు అన్నిటికీ అంగీకరించడు. నీలాంటి పనికి మాలిన భర్త ఉండడం నా దౌర్భాగ్యం. మహిళకు ముఖ్యమైన ఆశ్రయం ఆమె భర్తయే. నీవు పూర్తిగా కైకేయి అదుపులో ఉన్నందున నాకట్టి ఆశ్రయభాగ్యం లేదు. మహిళకు రెండవ ఊతం ఆమె పుత్రుడు. నేను అతడి నుండి వేరే చేయబడినందున ఇక నా గతి దుర్గతియే. కౌసల్య విలాపములు వినడానికి ఎంతో బాధాకరంగా ఉన్నందున దశరథ మహారాజు తిరిగి స్పృహ కోల్పోయాడు. తన మాటలు భర్తను ఎలా బాధించాయో అప్పటికి కౌసల్య గ్రహించింది. ఆమె హృదయం మెత్తబడింది. మహారాజు స్పృహలోకి తిరిగి వచ్చిన మీదట వారు రాజీ పడ్డారు. మహారాజు ఈ కథను వివరించాడు. తాను చేసే పని యొక్క మంచి లేదా చెడు ప్రతిక్రియ గురించి ఆలోచించిన వాడు నిశ్చయంగా గొప్ప మూర్ఖుడు. ముళ్ల కంపలను పెంచడం కోసం మామిడి చెట్టు నరికేవాడు పంట పండవలసిన సమయంలో నిస్సంశయంగా పశ్చాత్తాపపడతాడు. రాముడిని అడవులకు బహిష్కరించడంలో నేను సరిగా ఈ ఉదాహరణని అనుసరించాను. చాలా కాలం కిందట నేను ఒక యువరాజుగా ఉన్న రోజుల్లోనే దృష్టిగోచరం కాని ఏ వస్తువునైనా కేవలం దాని శబ్దమును వినడం ద్వారా నా బాణంతో ఛేదించగల కళను నేర్చుకున్నాను. ఒకసారి నేను సరయూ తీరమున రాత్రివేళ వేటాడుతుండగా ఒక శబ్దం విని అది ఏనుగు నీరు తాగుతున్న శబ్దంగా భావించాను. అయితే ఆ దిశగా నా బాణంలో విడిచిన మీదట ఒక బిగ్గరగా ఆర్తనాదం వినవచ్చింది. నేను అమాయకుడైన ఋషినైనప్పటికీ నన్ను క్రూరంగా తన బాణంతో ఛేదించిందెవరు అని మానవ స్వరం ఏమనిపించింది.
దయనీయమైన స్వరం బాధతో విలపించగా ఆ రోదన వస్తున్న దిశగా నేను పరుగు తీశాను. నేను వెళ్ళిన చోట ఒక ఋషికుమారుడు తన దేహంలో నా బాణం దిగబడి ఉండగా నేలపై పడి ఉన్నాడు. తన ఎదుట నిలిచి ఉన్న నన్ను చూసి వృద్ధులు అంధులు అయిన నా తల్లిదండ్రులు తమ కోసం నేను నీళ్లు తెస్తానని వేచి ఉన్నారు. నీవు నన్ను చంపటం మాత్రమే కాకుండా వాళ్లను కూడా చంపినవాడవైనావు. నేను వారి పరిచర్య చేస్తూ పోషించకపోతే వారి జీవితం కొనసాగించలేరు. దయచేసి నువ్వు వారి వద్దకు వెళ్ళి నన్ను ప్రాణాంతకంగా గాయపరిచిన విషయం వారికి విన్నవించుకో. ఈ బాణం నాకు విపరీతమైన బాధను కలిగిస్తుంది. నీవు వెళ్లే ముందు ఈ బాణంను బయటకు లాగివేసిపో అన్నాడు. దశరథ మహారాజు ఇంకా ఇలా చెప్పాడు. నేను నా బాణం లాగితే ఆ బాలుడు తక్షణమే మరణిస్తాడన్న భయంతో నేను బయటకు లాగడానికి సంశయించాను. నా విముఖత్వం చూసిన బాలుడు, ఒక్క బ్రాహ్మణుని చంపుతున్నానన్న ఆలోచనతో భయపడకు. నేను వైశ్యుడైన తండ్రికి శూద్రులైన తల్లికి జన్మించిన వాడిని అని చెప్పి అభయం పలికాడు. ఈ మాటలు విన్న మీదట నేను బాణం లాగివేశాను. నేనలా చేయగానే ఆ బాలుడు తక్షణమే తన ప్రాణం వదిలాడు. అంతట నేను అతన్ని నీటి కడవను నింపి దుఃఖగ్రస్తమైన హృదయంతో ఆ బాలుని తల్లిదండ్రులున్న ఆశ్రమానికి వెళ్ళాను. అక్కడ వృద్ధులు, దుర్బలులు, అంధులు అయిన దంపతులను చూశాను. నేను వచ్చిన సవ్వడి విని వారు నన్ను తమ కుమారుడనే అనుకుని వాత్సల్యంగా నాతో మాట్లాడసాగారు. అది నా హృదయమునకు అమితమైన వేదన కలిగించింది. కానీ నేను ధైర్యం కూడగట్టుకుని నేను ప్రమాదవశాత్తు వారి పుత్రుని చంపిన విధం వివరించాను. వారితో, నేను మీ పుత్రుణ్ణి కాను, దశరథుడిని పేరుగల క్షత్రియుణ్ణి. మీ పుత్రుడు నీటి కడవ ముంచుతుండగా ఏదో ఏనుగు నీరు తాగుతుందని భ్రమించాను. నా అజ్ఞానంతో ఒక బాణం విడిచి మీ పుత్రుణ్ణి చంపాను. పవిత్రాత్ములారా, నా ఈ పాపానికి ఎలా ప్రాయశ్చిత్తం చేసుకోవాలో దయచేసి చెప్పండి. దశరథుడు ప్రాజ్ఞుడు కావడంతో పాపకృత్యం యొక్క ప్రతిక్రియ నుండి తాను తప్పించుకున్న జాలనని అతనికి తెలుసు. కనుకనే దాని ప్రాయశ్చిత్తానికి తగిన మార్గం తెలుపమని బుద్ధిగా అడిగాడు. మరుసటి జన్మలో బాధను తప్పించుకోవడం కోసం బుద్ధిమంతుడైన వ్యక్తి మరణానికి ముందే తన పాపమును ప్రాయశ్చిత్తం చేసుకోవాలని శాస్త్రములు సలహా ఇస్తున్నాయి. చేసిన నేరం యొక్క తీవ్రతను బట్టి పరిహారం చెల్లించవలసి ఉంటుంది. ఈనాడు చాలామంది మరణానంతర జీవితాన్ని అస్తిత్వాన్ని ప్రశ్నిస్తున్నప్పటికీ కర్మ యొక్క అనగా క్రియ యొక్క ప్రతిక్రియ యొక్క కఠినమైన శాపములు పనిచేస్తూనే ఉంటాయి. ఆ శాసనములు మనకు తెలియదు అనే వాళ్లతో సహా ఎవరూ వాటి నుండి తప్పించుకోలేరు. దైవము మరియు ప్రకృతి యొక్క శాస్త్రములు ప్రజలు ఉల్లంఘించినప్పుడు వారు జన్మ జన్మల పాటు ఫలితములను అనుభవించి తీరవలసిందే. బహుశా నిమ్నజాతి జీవములుగా అవతరించటమో నరకములకు పతనం చెందటమో జరిగే వీలుంది. దీనిని తప్పించుకోవటానికి దశరథుడు తక్షణమే తన పాపం పరిహరించుకునే ప్రయత్నం చేశాడు.
నా మాటలు విన్న మీదట ఆ వృద్ధ ఋషి, నీవు స్వయంగా నీ పాపంను అంగీకరించావు కనుక నీ తల 1,00,000 ముక్కలు కాలేదు. నీవు అజ్ఞానం వల్ల నా పుత్రుని చంపావు కనుక నీ ప్రాణములు నీకు దక్కుతున్నాయి. కానీ దయచేసి నా పుత్రుడు పడున్న చోటుకు నన్ను తీసుకువెళ్ళు అని బదులు పలికాడు. నేను ఆ అంధదంపతుల్ని వారి పుత్రుడు ప్రాణరహితంగా పడిన చోటుకు వెంట పెట్టుకుని వెళ్ళాను. వారు అతని దేహమును ముద్దాడుతూ దయనీయంగా రోధించసాగారు. అంతట తమ మృతపుత్రునికి ఆత్మకు వారు జలతర్పణం చేయగానే స్వర్గాధిపతి అయిన ఇంద్రుడు తన దివ్యరథం మీదకొచ్చి ఆ ప్రదేశంలో దిగాడు. వారి పుత్రుడు పొందిన ఉచ్చస్థితినే వారు కూడా పొందుతారని ఆ వృద్ధ మాతాపితలకు హామీ ఇచ్చిన మీదట ఇంద్రుడు దివ్యరూపం పొందిన ఆ బాలుడిని స్వర్గలోకానికి తీసుకువెళ్ళిపోయాడు. ఆ పైన ఆ వృద్ధ ఋషి, మా పుత్రుని మరణం కారణంగా మేము ఇప్పుడు అపరిమితమైన వేదన పొందుతున్నట్టుగానే నీవు కూడా నీ పుత్రుని విరహంతో అదే దుఃఖంను అనుభవించవలసి ఉంటుంది అంటూ నన్ను శపించాడు. అంతటా ఆ వృద్ధ ఋషి అతని భార్య తమ కుమారుని చితిపై దూకి ప్రాణములు త్యజించి స్వర్గలోకానికి వెళ్ళారు. నా ప్రియమైన కౌసల్య, నా ఘోరమైన నేరమునకు ఈనాడు ఫలితం అనుభవిస్తున్నాను. నేను భగ్నహృదయంతో మరణిస్తున్నాను. తైలం ఇంకిపోయిన దీపం యొక్క జ్వాల వల్లే నా ఇంద్రియములు పటుత్వం ఉడికిపోవటం నాకు తెలుస్తుంది. నా మృత్యువు ఆసన్నమైందని నాకు తెలుసు. ఓ రాణి, నేనిప్పటికే దుఃఖంతో అంధుడినైనాను. దయచేసి నీవు నన్ను స్మరిస్తే నీవిక్కడే ఉన్నావన్న ధైర్యం పొందుతాను. దశరథ మహారాజు రాముని స్మృతిలోనే పూర్తిగా మునిగిపోయి రామ విరహంతో శోకిస్తూనే ఉన్నాడు. సగం రాత్రి గడిచిన మీదట మహారాజు తన పార్థివ దేహమును వదిలాడు. భగవంతుడైన తన పుత్రుడు రాముడిని అపరిమితంగా ప్రేమించిన కారణంగా శ్రీరామచంద్రుడు శాశ్వతంగా రాజ్యమేలే ఆధ్యాత్మిక గగనంలోకి భగవంతుని దివ్యధామమును దశరథ మహారాజు చేరుకున్నాడు. భుజిస్తూ, శయనిస్తూ, పయనిస్తూ లేక విశ్రమిస్తూ నిరంతరం భగవంతుడి గురించి చింతించే ఏ భక్తుడైనా సరే భగవంతుని యొక్క దివ్యధామమును పొందుతాడు. కనుకనే దశరథ మహారాజు గతంలో వనరించిన అపరాధం ప్రతిక్రియను సహించవలసి వచ్చినప్పటికీ ఆయన తన అభీష్ట లక్ష్యంను శ్రీరాముని యొక్క శాశ్వత సన్నిధిని సాధించాడు. శ్రీ సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్.